Hi friends, welcome to my channel. Meesho నుంచి ఎంబ్రాయిడింగ్ వర్క్ బ్లౌజ్ పీస్ తీసుకున్నానండి. కుట్టిన తర్వాత ఎలా ఉందో మీకు ఈ వీడియోలో చూపిస్తానండి. ఫస్ట్ టైం ఎవరైనా మా వీడియో చూస్తుంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బ్లౌజ్ అయితే చాలా బాగుందండి. బ్లౌజ్ ఇంకా కలర్స్ ఉన్నాయండి. నేనైతే ఈ కలర్ నాకు శారీ మీదకి వస్తుందనేసి నేను ఈ కలర్ తీసుకున్నానండి. చూడండి, ఫినిషింగ్ అయితే ఎంత బాగుందోను. కలర్ అయితే బ్లూ కలర్ ఉందండి, మంచి బ్లూ కలర్ ఉందండి. హ్యాండ్స్ చూడండి, హ్యాండ్స్ మొత్తం వచ్చిందండి. హ్యాండ్స్ మొత్తం కవర్ అయిపోయిందండి. వర్క్ అయితే నాకైతే చాలా బాగా నచ్చిందండి. నాకైతే ఎల్లో కలర్ మీదకి బ్లూ కలర్ కాంబినేషన్ లో ఉందండి బార్డర్ వచ్చేసి శారీ. నేను శారీ కూడా ఏ శారీ మీదకి ఎట్లా సెట్ చేసుకున్నా అది కూడా చూపిస్తానండి. వర్క్ చూడండి, చాలా బాగుందండి. కుట్టిన తర్వాత అయితే చాలా లుక్ వచ్చిందండి బ్లౌజ్ అయితేను. బ్లూ, పింక్, ఎల్లో కలర్ అన్ని కలర్స్ ఉన్నాయండి బ్లౌజ్ లో. మట్టికి మల్టీ కలర్ కూడా ఈ బ్లౌజ్ యూజ్ చేసుకోవచ్చండి. వేరే బ్లౌజ్ చూపిస్తానండి. ఈ బ్లౌజ్ అయితే నేను బయట టౌన్ లో తెచ్చుకున్నానండి. నేను నాకేం శారీ మీద కానీ రాలేదు, నేను మీషోలో ఏం తీసుకోలేదండి. నాకైతే ఈ బాగా నచ్చిందనేసి లోటస్ ఇట్లా నేను బయట టౌన్ లో తెచ్చుకున్నానండి. కుట్టిన తర్వాత ఇది కూడా లుక్ ఎట్లుందని మీకు నేను ఈ వీడియోలో చూపిస్తున్నానండి. హై నెక్ పెట్టేసుకొని ముందు వచ్చేసి వీ నెక్ పెట్టానండి, ప్రిన్స్ కట్ పెట్టేసానండి. బ్లౌజ్ అయితే చాలా బాగుందండి. ఈ బ్లౌజ్ కూడా చాలా శారీస్ మీద మల్టీ కలర్ గా ఈ బ్లౌజ్ కూడా యూజ్ చేసుకోవచ్చు అనేసి నేనైతే తీసుకున్నానండి. కుట్టిన తర్వాత లుక్ ఎట్లుందో మీకు ఈ వీడియోలో నేను చూపిస్తున్నానండి. క్లాత్ అయితే చాలా బాగుందండి. ఇది కూడాను మనకి ఇట్లా బ్లౌజులు కానీ ఇట్లా కుట్టించుకొని పెట్టుకున్న శారీస్ మీద సెట్ చేసుకున్నా కూడా చాలా బాగుంటాయండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మంచి మంచి వీడియోలతో మీ ముందుకు వస్తుంటాను friends. Thank you for watching. Bye friends.